30 కిలోమీటర్ల దూరంలో కేతనకొండ అనే ప్రదేశంలో ఆంధ్రప్రదేశ్ మరొక కొత్త సైనిక్ స్కూల్ గ్రాంట్ చేయడం జరిగింది. దాంట్లో సంవత్సరానికి 120 మంది వేకెన్సీస్ పిల్లల్ని మనం జాయిన్ చేయొచ్చు. సిక్స్త్ క్లాస్లోకి అడ్మిషన్ జరుగుతుంది. అది ఫిఫ్త్ క్లాస్లో ఉండగా ఆ సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయటం అనేది కంపల్సరీగా రాసి క్లియర్ చేయాలి. 48 వేకెన్సీస్ ఈ సంవత్సరం యూటిలైజ్ అయ్యాయి. నెక్స్ట్ ఇయర్ నుంచి 120 వేకెన్సీస్ ప్రతి సంవత్సరం ఉంటాయి. ఇప్పుడు ఐదో తరగతిలో ఉన్న వాళ్ళు అర్హులు. నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి అందరూ టైంకి అప్లై చేసుకుని నెక్స్ట్ ఇయర్ అప్లై చేసుకుంటే ఆరో తరగతిలో అడ్మిషన్కి అందరికీ బాగుంటుంది. అట్లాగే కొన్ని ఉద్యోగాలు కూడా ఉన్నాయి. అర్హతలు ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్ అందరికీ కూడా అక్కడ అప్లై చేసుకుని ఆ విషయాలు తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. మంచి స్కూల్ అక్కడ. ఇది కూడా మా సైనిక సోదరుడు ఒక ఆయన సిబిఆర్ ప్రసాద్ గారు అని చెప్పి ఆయన 30 క్రోర్స్ ప్రాపర్టీ డొనేషన్ చేసిన దాంట్లో పీపీపీ ప్రాసెస్లో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి పర్మిషన్ వచ్చింది. ఇది మంచి విషయం. మనకి అన్ని రంగాల్లోనూ యూత్ని మోటివేట్ చేసి విలువలు గల యువతను తయారు చేయడంలో ఆ స్కూల్ ఉద్దేశం. ఆ స్కూల్ పేరు నేతాజీ సుభాష్ సైనిక్ స్కూల్. అది కేతనకొండలో ఉంది. మీ అందరూ పిల్లల్ని జాయిన్ చేసుకుంటారని ఆశిస్తాను. Thank you.